సింహరాశి వారికి ఎలా ఉండబోతోంది?
సో వందకి వంద శాతం నెగిటివ్గా ఉండబోతున్నటువంటి రాశి సింహరాశి.
ఓ
సో ఎనిమిదవ స్థానంలో అష్టమ శని ప్రారంభమవుతూ ఉంది. అలాగే ఎనిమిదవ స్థానంలో షష్టగ్రహ కూటమి కాంబినేషన్ రాబోతూ ఉంది. దీన్ని షష్టాష్టకాలు అంటారు, సిక్స్ is to eight అంటారు. It is very dangerous combination. And అన్నిటికంటే ముఖ్యం, మీడియా అండ్ సెలబ్రిటీలు ఇద్దరు కూడా సింహరాశికి సంబంధించినటువంటి జాతకంలో ఉండేవాళ్ళే. అంటే మీడియాలో ఉండేవారు, సెలబ్రిటీస్ ఇద్దరికి ఈ రాశిలో ఉండే వాళ్లకు సమస్యలు రాబోతూ ఉన్నాయి. మా, మీ, ము, మే, మో, మీ అనేటువంటిది మీడియా. సో సింహరాశి వాళ్లకు విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉండదు, తగ్గిపోతుంది. అలాగే బ్యాక్లాగ్స్ ఉంటాయి, అలాగే వీసా రిజెక్ట్ అవుతాయి, అలాగే లైఫ్లో లవ్ ఫెయిల్యూర్ ఉంటుంది, అలాగే అలవాట్ల వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు బదిలీలు ఆగిపోతాయి, పై అధికారులతో టార్చర్ ఉంటుంది, ప్రైవేటు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కోల్పోతారు, అలాగే వ్యాపారస్తులకు ట్యాక్సులు, తర్వాత income tax, commercial tax, sales tax సమస్యలు ఉంటాయి, బ్యూరోక్రాట్స్కి I C B I, A C B, C I D కేసులు ఉంటాయి, రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది, ఆడవారికైతే భార్యాభర్తల మధ్యన గొడవలు ఉంటాయి. మరీ ముఖ్యంగా భార్యాభర్తలు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరికో ఒకరికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి ఈ సంవత్సరం. అలాగే ఖచ్చితంగా లీగల్ ఇష్యూస్ అనేది వందకి వంద శాతం కనిపిస్తూ ఉన్నాయి అందరికీ ఈ సంవత్సరం. సెలబ్రిటీలు అయితే వందకి వంద శాతం లీగల్ ఇష్యూస్ ఉంటాయి, న్యాయపరమైన చిక్కులు, పోలీస్ చిక్కులు. సో వీటిని అధిగమించాలంటే ఏం చేయాలి? తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజతో పాటు నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది ఎవరికి? సింహరాశి వారికి. అందుకని నలుపు రంగు వాహనాలు అవాయిడ్ చేయండి, బ్లాక్ కలర్ అవాయిడ్ చేయండి, వాటికి వైట్ కలర్ ర్యాప్ వేయించండి కార్కి, అలా చేయాలి. అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తికి గురువారం నాడు పూజ చేయించడం ద్వారా ఈ సమస్యలన్నిటి నుండి బయటపడతారు.
ఓకే, మరి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు, అంత దూరం డబ్బులు పెట్టలేని వాళ్ళు ఇంటి దగ్గర ఉన్న శనీశ్వర ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేయడం ఇలాంటివి ఏదైనా చేయొచ్చా?
తిరునల్లారు కంపల్సరీ వెళ్ళాల్సిందే. అంత తక్కువ అక్కడ ఏముంది?
కంపల్సరీగా.
ఇవాళ రేపు రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద విషయం కాదు. ఇంకోటి డివోషనల్ విషయంలో సౌత్ ఇండియా వాళ్ళు ఖర్చు పెట్టినట్టు ఎవరు ఖర్చు పెట్టరు. సో No problem.
అవును, అది నిజం.